సినీ నటుడు అలీపై నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా అలీపై రాజేంద్ర ప్రసాద్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ వీడియో కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రాజేంద్ర ప్రసాద్ వ్యాఖ్యలపై సినీ నటుడు అలీ స్పందించారు. ఆయన కావాలని ఆ మాట అనలేదన్నారు. రాజేంద్ర ప్రసాద్ మాట తూలిందని సరదాగా అన్నారని తెలిపారు. రాజేంద్ర ప్రసాద్ తీవ్ర దుఃఖంలో ఉన్నారని అలీ చెప్పారు. ఇటీవల కాలంలో ఆయన కూతురు మరణించారని, భావోద్వేగ స్థితిలో ఉన్నారని తెలిపారు. ఆయన మానసిక స్థితిని అంతా అర్థం చేసుకోవాలంటూ కోరారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న కృష్ణారెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఈవెంట్లో అనుకోకుండా ఆయనకి మాట తుల్లింది, అది సరదాగా అని. బట్ ఏంటంటే దీన్ని తీసుకొని మీడియా మిత్రులు దీన్ని కొద్దిగా వైరల్ చేస్తున్నారు. ప్లీజ్, ఆయన మంచి ఆర్టిస్టు, ఆయన పుట్టుడు దుఃఖంలో ఉన్నాడు, మనందరికీ తెలుసు. ఇటీవల మంచి కాలంలో తన కూతురు పోయింది, అమ్మలాంటి బిడ్డ. సో అందుకోసం ఆయన కావాలని చెప్పింది కాదు, దీన్ని మళ్ళీ ఎవరు కూడా దీన్ని రప్చర్ చేయకండి ప్లీజ్. ఆయన పెద్ద ఆయన.